అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part 3⃣8⃣7. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు 1155. కర్మా కర్మములెల్లను కర్మ వినోదులకు దెలియ గాదెల్లప్పుడును ధర్మాధర్మములేర్పడ నిర్మలమతి దెలుపవలయు నిజముగ వేమా. తాత్పర్యము: ఏది మంచి పని, ఏది చెడ్డది అనెడి జ్ఞానము కర్మలంటే నిర్లక్ష్యం చేసెడి వారికి తెలియదు. ధర్మము అధర్మము అనేవి ఎట్లుండునో మానవుడు నిర్మలమైన బుద్ధితో ఆచరించి ఆచరింపచేయవలెను. వేమన పద్యాలు 1156. కర్మాకర్మములొక్కటి కర్మ వినోదునకు దత్వఘనునకు దెలియుం ధర్మాధర్మములేర్పడ నిర్మలమతి దెలుపవలయు నిచ్చలు వేమా. తాత్పర్యము: ఎల్లప్పుడూ తత్వవేత్త ప్రజలకు మంచి చెడు బోధించుచు వారిని సక్రమ మార్గమున నడిపించవలెను. వేమన పద్యాలు 1157. కర్ణములు ముక్కు జవులును గట్టనేల నిర్ణయంబగు ప్రణవంబు నేర్పు మీర ఘన చిదానంద ప్రజ్ఞలో వినగనగును మనసు నిలకడ మాత్రమే మరకు వేమా. తాత్పర్యము: ముక్కు చెవులు మూసుకొని చిదానంద స్వరూపమైన ఓంకారనాదమును వినుచు మనసును నిగ్రహించుకొను వాడే ప్రజ్ఞావంతుడగును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.